ప్రైజ్ లార్డ్ అన్న. నా పేరు లక్ష్మి. నేను విజయవాడ నుంచి మెసేజ్ అనేది పంపిస్తున్నానన్న. నేను చెప్పుకోబోయే సాక్ష్యం ఏంటంటే అన్న, నేను గత కొన్ని నెలల నుంచి ఒక బంధకంలో చాలా బాధపడుతూ వస్తున్నానన్న. అంటే నేను యవ్వ యవ్వనస్తురాలనన్న. నేను ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఒక అబ్బాయి ప్రేమించుకున్నామన్నమాట. మా బంధం అనేది వివాహం వరకు వచ్చిందన్న. కానీ ఏంటంటే అన్న, కొన్ని సమస్యల వల్ల ఆ అబ్బాయి ఏం చేశాడంటే, నువ్వు నాకొద్దు, నే నేను నిన్ను పెళ్ళి చేసుకోను అని చెప్పేసి మా వాళ్ళందరి ముందు నన్ను అవమానించి చాలా మాటలని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడన్న. చాలా ఏడ్చానన్న, చాలా బాధపడ్డానన్న. ఇంక అయిపోయింది నా బ్రతుకు, తనతోనే నా జీవితం అనుకున్నాను. ఈ పెళ్ళి వరకు వచ్చింది, ఏంటి ఇలా అయిపోయింది, ఏంటి తండ్రి ఇలా జరిగింది, నీ చిత్తం లేనిది ఇంతవరకు రాదు కదా అని చెప్పేసేసి చాలా ఏడ్చానన్న. నేను చిన్నప్పటి నుంచి ప్రేయర్ చేసుకుంటానన్నా, కానీ అంత ఇది జరిగిద్ది అని నమ్మకం అయితే నేను ఎప్పుడూ పెట్టుకోలేదు. అలా ప్రేయర్ చేసుకోవడం వల్లే నా జీవితంలో ఏది జరగలేదన్నమాట. అలా నేను ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా అన్న, అందరి ముందు అవమానాలు పాలైపోయాను, నిందలు పడ్డానని చెప్పేసి చాలా ఏడ్చి సూసైడ్ చేసుకుందామని చెప్పేసి సూసైడ్ వరకు వెళ్ళానన్న. ఆఖరి క్షణంలో అన్న నాకు ఎందుకు అనిపించిందో తెలియదు, ఆగిపోవాలనిపించింది. ఎందుకో దేవుడు నాకు ఏదో ఇస్తున్నాడు అనిపించింది, నా మనసుకి ఏదో చేస్తున్నాడు అనిపించింది. ఆగిపోయానన్న. నా తల్లిదండ్రులు గుర్తొచ్చారు ఆ టైంలో, నా తల్లి ఏడుపు గుర్తొచ్చింది. ఏదైనా నా తల్లికి నేను చెప్పుకుంటానన్నా, కానీ ఆ టైంలో నాకు ఇంకేమీ గుర్తు రాలేదు ఆ పర్సన్ తప్ప. అంతలా ఏడ్చి బాధపడ్డానన్న, మానసికంగా చాలా కృంగిపోయానన్న. అయితే అలా ప్రేయర్ చేస్తూ ఉండగా నేను అలా సూసైడ్ వరకు వెళ్ళగా మా అమ్మ మా నాన్న పడ్డ కష్టం, నా వెనక నా చెల్లుంది అన్న బాధ, మా అమ్మ నా కోసం ఏడుస్తున్న ఏడుపు, అవన్నీ నాకు గుర్తొచ్చాయన్న. నేను ఇలా చేసుకుంటే రేపు నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని చాలా ఏడ్చానన్న. అయితే యూట్యూబ్లో మీ ప్రేయర్స్ చూశానన్న. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా యూట్యూబ్లో మీ ప్రేయర్స్ చూశాను. ఆ ప్రేయర్స్లో నేను ఏంటంటే చాలా సాక్ష్యాలు విన్నాను. చూసే కొందుకు చాలా సాక్ష్యాలు వస్తున్నాయన్న. ఆ సాక్ష్యాలు చూస్తున్నాను చూస్తున్నాను చూసిన తర్వాత నేనే ఇది నిజంగా జరుగుతుంది కదా, నేను ఎప్పుడూ ఇలా ప్రార్థించలేదు కదా, అందుకే నా జీవితంలో జరగలేదు అని చెప్పేసేసి అన్న. నేను అప్పటి నుంచి మీ వాక్యం విన్నానన్న, లేనిది ఉన్నట్లుగా పలకండి, జరగనిది జరిగింది, ఇది నేను పొందుకున్నాను అని విశ్వసించి ప్రార్థించి పొంది ఉన్నాము అని నమ్ముకొని ప్రార్థించండి. Thank you Jesus అని చెప్పుకోండి, బాధపడకండి.
కన్నీటితో కాకుండా ఇది నాకు ఇవ్వేసయ్యా అని ఏడవకుండా, నాకు నేను ఇది పొందుకున్నానయ్యా, ఇది నాకు ఇచ్చావు తండ్రి అని నమ్మకంతో ప్రార్థించి చూడండి, గొప్ప అద్భుత కార్యాన్ని పొందుకుంటారు అని చెప్పేసి వాక్యాన్ని నేను విన్నానన్నా. అప్పటి నుంచి అన్న నేను డైలీ త్రీకి లేచి త్రీ థర్టీ వరకు నా పర్సనల్ ప్రేయర్ చేసుకుంటానన్నా. త్రీ థర్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు మీ ప్రేయర్లో ఉంటున్నానన్నా. ఒక వన్ డే టూ డేస్ అలా నేను ప్రేయర్ని మిస్ అయినా తర్వాత నుంచి నేను ఉంటున్నానన్నా. అలా ప్రేయర్ చేసుకుంటూ నా ప్రేయర్ విధానాన్ని మార్చుకున్నాను. ప్రేయర్ thank you Jesus, నాకు ఏ బాధ వచ్చినా thank you Jesus, thank you Jesus అని చెప్పుకుంటూనే ఉండేదాన్ని. అయితే అన్న నేను అటు నుంచి ఎందుకో తెలియదన్నా నాలో ఉన్న బాధ ఇంకా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితి అయిపోయింది. అయితే పట్టుదలగా కూర్చున్నాను, మోకరించాను. దేవుడి ముందు కూర్చొని ఒక వాక్యం చదువుకొని, ఇదిగో ఇది నా జీవితంలో జరిపిస్తున్నాడని నమ్మి ఈ క్షణమే నేను పొందుకున్నాను, నీ గొప్ప అద్భుతకార్యం నా జీవితంలో ఈ క్షణమే జరిపించావని నమ్మి విశ్వసించి నేను ప్రార్థన మొదలు పెట్టానన్నా. మొదలుపెట్టిన దగ్గర నుంచి thank you Jesus అని చెప్పుకుంటూనే వచ్చాను. మా ఇద్దరి మధ్యన మనస్పర్ధలను తొలగించినందుకు వందనాలు తండ్రి, తనకి గొప్ప రక్షణ ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా, తనకి మారు మనసు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా, నేను అవమానం పడ్డ పొందిన చోటే నా తలపైకి ఎత్తినందుకు నీకు వందనాలు యేసయ్యా, తను తిరిగి నా జీవితంలోకి పంపించి నా అవమానాలన్నింటినీ పోగొట్టినందుకు నీకు వందనాలు యేసయ్యా అని చెప్పి thank you Jesus, thank you Jesus అని కంటిన్యూగా సంతోషంతో చెప్పుకుంటూనే ఉన్నాను అన్న. ఇది నేను పొందుకున్నాను అని చెప్పి చాలా సంతోషంతో చెప్పుకున్నానన్న. అలా చెప్పుకున్నాక ఈరోజే ట్వెల్వ్ థర్టీకి అట్లా తను నాకు మెసేజ్ చేశాడన్న. చేసి మనం పెళ్ళి చేసుకుందాము, నేను మా పేరెంట్స్ని తీసుకుని సండే మీ ఇంటికి వస్తున్నాను, మీ పేరెంట్స్తో మాట్లాడు, మనం పెళ్ళి చేసుకుందాం ఇంకా అని చెప్పేసి నాతో పలికాడన్న. ఆ మాట నేను వినగానే నాలో ఉన్న బాధ అంతా ఎక్కడికి పోయిందో తెలియదన్న. చాలా సంతోషపడ్డాను. వెంటనే దేవుడికి thank you Jesus అని గట్టిగా చెప్పుకున్నానన్న. నా సంతోషాన్ని ఆపుకోలేకపోయాను. ఎందుకంటే నేను తనతో అంత లైఫ్ను ఊహించుకున్నానన్న. అంత స్ట్రగుల్ ఫేస్ చేశాను నేను. నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటని చాలా బాధపడ్డాను, చాలా అవమానాలు పడ్డాను. అలాంటిది తనే నాకు మనం పెళ్లి చేసుకుందామని చెప్పగానే నేను చాలా సంతోషించానన్న. ఇదంతా అన్న మీరు నేర్పించిన ప్రార్థన వల్లే నేను నా ప్రార్థన విధానాన్ని మార్చుకొని నేను ఇలా గొప్ప అద్భుత కార్యాన్ని నేను ఈరోజు పొందుకున్నానన్న. ఎప్పుడు నేను సాక్ష్యాన్ని పంచుకుంటానని రోజు ఏడ్చేదాన్నన్న, ఎదురు చూసేదాన్నన్న. అవకాశం నాకు ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్న. మనం దేవుడికి ఎంత అన్యాయం చేసినా, ఈ లోకాశల వైపు మనం ఎంత లొంగిపోతున్నా, ఆ తండ్రిని పట్టించుకోకపోయినా, మనం ఎన్ని పాపాలు చేసినా మనల్ని ఇంకా సజీవుల లెక్కలో ఉంచిన ఆ తండ్రిని మనం విడనాడినా ఆయన మనల్ని మాత్రం విడనాడన్న. మనం కన్నీటితో ఆయన దగ్గరికి చేరగానే అయ్యో నా బిడ్డ ఏడుస్తుంది అని చెప్పేసి మన కన్నీటిని తుడిచి మన జీవితాల్లో గొప్ప అద్భుత కార్యాలు చేయి తండ్రి అన్న. ఆ తండ్రి ఆ తండ్రిని మించిన గొప్ప తండ్రి ఎవ్వరూ లేరన్న. ఆ తండ్రిని నమ్ముకున్నందుకు ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నానన్న. అన్న మీ మీ ద్వారా ఇంకా ఇంకా చాలా ఆత్మలు రక్షింపబడాలన్నా, చాలామంది మారాలన్నా. మీ ప్రార్థన వల్లే నేను మారానన్నా. నేను గొప్ప అద్భుత కార్యాన్ని పొందుకున్నానన్న. ఆ దేవుడు నా జీవితంలో చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి కృతజ్ఞతలన్నా. దేవుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నానన్న. ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అన్నా. నాకు సాక్ష్యం చెప్పుకోవడం రాదన్నా. నా లైఫ్లో నేను ఇప్పటి వరకు ఎప్పుడూ నేను సాక్ష్యాన్ని పంచుకోలేదు. ఇదే ఫస్ట్ టైం అన్న నేను సాక్ష్యం పంచుకోవడం. అందుకే నాకు సాక్ష్యం ఎలా చెప్పుకోవాలో కూడా నాకు రావట్లేదన్నా. చాలా సంతోషంగా ఉన్నానన్న. ఆ సంతోషంలో ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదన్న. కానీ నా దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యాన్ని చేశాడన్న. ఇంకా నా జీవితంలో ఇది జరగదు అనుకున్నాను, కానీ జరిపించాడన్న. విశ్వసించి thank you Jesus అని కంటిన్యూగా చెప్పుకోవడం వల్లే నేను ఇదంతా పొందుకున్నానన్న. నా తండ్రి నా పక్షాన ఉన్నాడని నమ్మినందుకు నా జీవితంలో గొప్ప అద్భుత కార్యాన్ని చేసిన తండ్రికి కృతజ్ఞతలన్న. ఈ సా ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. నా సాక్ష్యంలో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి అన్న. ప్రైజ్.